Brindavan helping hands టీమ్కి నా నమస్కారాలు. బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి నేను విన్నాను. వాళ్ళు చాలా అద్భుతమైన పని ఒక six month six months one year అవుతుంది వాళ్ళు స్టార్ట్ అయ్యి. ప్లాంట్స్ స్కూల్స్లోను వేరియస్ పిరమిడ్స్ సెంటర్స్లోను నాటారు. They are doing a very good job and once again thank you to Naveen and other team members of Brindavan Helping Hands. బేసికల్గా మొక్కలు చెట్లు ఎందుకు ఉండాలంటే మనం ప్రాణంతో ఉండాలంటే అవి ఉండాలి. మనం అవి ఆక్సిజన్ ఇస్తాయి మనం బ్రతకడానికి. మనం యానిమల్స్ రెండు కార్బన్ డైఆక్సైడ్ ఎక్సేల్ చేస్తాము. అవన్నీ అవి తీసేసుకొని మళ్ళీ మనకి ఆక్సిజన్ ఇస్తుంది. నిరంతరం అవి oxygen twenty four by seven ఎప్పుడు ఇస్తానే ఉంటుంది. కాబట్టి మనం సర్వైవల్ ప్యూర్గా చెట్లు ట్రీస్ మీద ఆధారపడి ఉంది. హ్యూమన్ బీయింగ్స్ కానీ యానిమల్స్ కానీ అదర్ లివింగ్ బీయింగ్స్ చెట్ల మీదే ఆధారపడింది. సో it's అత్యంత అవసరం మనం చెట్లు ఇంకా పెంచుకుంటూ పోవాలి. ఇది కాకుండా చెట్ల మూలాన వేరియస్ ఇవి ఉన్నాయి. అది ఫైర్వుడ్గా పనికొస్తుంది, బర్డ్స్ వచ్చి దాని మీద నివాసించడానికి పనికొస్తాయి. మళ్ళా ఇంకా రబ్బరు ఇలాంటి మెటీరియల్స్ కూడా అక్కడి నుంచి ఉత్పత్తి అవుతాయి. రబ్బర్ చెట్లు ఉంటాయి, ఇంకా రకరకాల ఆయుర్వేదిక్ మెడిసిన్స్కి పనికొస్తాయి. మనం యాక్చువల్గా ఈ మెడిసిన్స్ అలోపతి ఎస్పెషలీ మనం కా అది ఎమర్జెన్సీకే ఉపయోగించాలి. ఆయుర్వేదంలో అన్ని చెట్ల నుంచి రకరకాల చెట్ల నుంచి మనకి ఏం కావాలో మన బాడీకి మనం హెల్తీగా ఉండడానికి చెట్లు ఉంటే చాలు, మనం హెల్తీగా బ్రతికేయచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ టుడేస్ ఛాలెంజింగ్ జాబ్. ఈ గ్లోబల్ వార్మింగ్ తగ్గించాలనుకుంటే చెట్లు కంపల్సరీగా నాటాలి. ఇప్పుడు ఢిల్లీ లాంటి ప్లేస్లో పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఆ పొల్యూషన్ హరికట్టాలంటే చెట్లు కంపల్సరీగా నాటుకుంటా పోవాలి. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ ఉండేటప్పుడు పొల్యూషన్ అనేది తప్పదు. ఆ తప్ ఆ పొల్యూషన్ని హరికట్టాలంటే ఒకే ఒక మార్గం, చెట్లు నాటు నాటుకుంటూ పోవడమే. సో చెట్ల వల్ల ఎన్నో రకరకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా ఐనాస్ఫియర్లో చిల్లు పడుతూ ఉంటుంది, దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఉంటాయి. ఐనాస్ఫియర్ అనే దీంట్లో పొల్యూషన్స్ వల్ల చాలా హోల్స్ పడిపి చాలా బీభత్సంగా అవుతూ ఉంటుంది. అవన్నీ కూడా హరికట్టాలంటే చెట్లు ఇవి నాటుకుంటూ పోవాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్, చెట్లు నాటడం basic survival of human being. Once again I stress, వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ ఉండాలంటే చెట్లు తప్పనిసరిగా ఉండాలి. త- తప్పనిసరిగా ఉండాలంటే చెట్లు నాటుకుంటూ పోవాలి. సో బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు. సో వీళ్ళు చేసే కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. సో వీళ్ళు అందరూ ఆదరించాలి, అందరూ సపోర్ట్ చేయాలనేసి నా కోరిక.